హలో అండి, welcome to Anu Jewellers. So ఈరోజు మనం అను జ్యువెలర్స్లో మీ అందరికీ బాగా నచ్చేటువంటి కలెక్షన్స్ చూపించడానికి వచ్చేసానండి. సో ఇప్పుడు అంతా కూడా మ్యారేజ్ సీజన్ కాబట్టి బ్రైడల్ వేర్ కోసం స్పెషల్గా డిజైన్ చేసినటువంటి కలెక్షన్స్ మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. మెయిన్ మన కాన్సెప్ట్ ఏంటంటే లైట్ వెయిట్ అండి. సో లైట్ వెయిట్లో latest designs, new collections Anu జ్యువెలర్స్లో బోల్డ్ అని వెరైటీస్ వచ్చేసాయి. లేట్ చేయకుండా మనం కలెక్షన్స్ చూద్దాం రండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇంకొక సింపుల్ వెరైటీ 31 గ్రామ్స్లో తీసుకుంటున్నాం. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ప్యాటర్న్ సేమ్ ప్యాటర్న్ ఉంటుందండి. ఆల్ ఓవర్ మనకి ఏదైతే డిజైన్ ఉంటుందో all over neck piece design అంతా కూడా సేమ్ ప్యాటర్న్ ఉంటుంది. నక్షి వర్క్ కాన్సెప్ట్ని తీసుకుంటున్నాము. అండ్ దీంట్లో మనం emeralds రూబీస్ని డ్రాప్ చేసుకుంటున్నామండి. రూబీ కుందన్ని డ్రాప్ చేసుకుంటున్నాం. కిందంతా కూడా మళ్ళీ ఒక హ్యాంగింగ్ స్టైల్ వస్తుంది. హ్యాంగింగ్ స్టైల్ మొత్తం కూడా రైసీ పర్ల్స్లో తీసుకుంటున్నాం. కింద హ్యాంగింగ్ అంతా కూడా రైసీ పర్ల్స్ అండ్ దాంట్లో కూడా కింద బీట్స్ వచ్చేసరికి బాల్స్ అండి, Gold బాల్స్తో హైలైట్ చేసుకుంటున్నాం. చాలా బాగుంది కదండి కలెక్షన్. ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి because of the weight అండి. సో వెయిట్ పరంగా కంపేర్ చేసుకుంటే మీకు చాలా గ్రాండ్గా హెవీగా కనిపించేటువంటి డిజైన్స్ అన్నీ కూడా మనం లైట్ వెయిట్ కాన్సెప్ట్లో డిజైన్ చేసాం. మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అండి, ఇంకొంచెం బ్యూటిఫుల్ కలెక్షన్ ఇది. ఇది వచ్చేసి మనకి కొంచెం వెయిట్ పెరుగుతుందండి. ఇది వచ్చేసి 45 గ్రామ్స్లో తీసుకుంటున్నాం. బట్ చూడండి నెక్ పీస్ ఎంత బాగుందో, 45 గ్రామ్స్ కంటే కూడా ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. సైడ్లో అంతా కూడా లక్ష్మీ దేవతలను తీసుకుంటున్నామండి నెక్ పీస్ పరంగా. అండ్ మిడిల్ పార్ట్లో తీసుకుంటే మనం మంచి ఆర్చ్ డిజైన్ తీసుకుంటున్నాం. మనకి సింహాసనం, మనకి ఏంటంటే ఒక ఆర్చ్ డిజైన్, ఆర్చ్ డిజైన్లో లక్ష్మీదేవతని ఎంబోజింగ్ స్టైల్లో ఇస్తున్నాం. కిందంతా కూడా మంచి క్రీపింగ్ లుక్, పికాక్స్ హైలైట్ చేసుకుంటూ రెడ్ కలర్ కాంబినేషన్ డ్రాపింగ్స్ ఇస్తూ మళ్ళీ కిందంతా కూడా మనకి రైసీ పర్ల్స్ అండి. పర్ల్స్ నార్మల్ పర్ల్స్ కంటే కూడా రైసీ పర్ల్స్ అనేవి ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ బ్యూటిఫుల్ లుక్ని ఇంకా కొంచెం గ్రాండ్గా క్రియేట్ చేసుకోవడానికి గ్రీన్ కలర్ కాంబినేషన్ బీడ్స్ కూడా తీసుకుంటున్నాం. కింద డ్రాపింగ్ పింక్ కలర్ కాంబినేషన్ తీసుకుంటున్నాం. చాలా బాగుందండి కలెక్షన్. 45 గ్రామ్స్ లాగా అయితే కనిపించట్లేదు, ఈజీగా 60-70 గ్రామ్స్ లాగా కనిపిస్తుంది. చాలా చక్కగా ఉంది. ఇవే కాదు, ఇంకా మన దగ్గర లైట్ వెయిట్లో స్పెషల్గా బ్రైడల్స్ కోసం డిజైన్ చేసినటువంటి కలెక్షన్స్, కొత్త వెరైటీస్ చాలా చాలా అవైలబుల్గా ఉన్నాయి. మీ అందరూ కూడా తప్పకుండా అను జ్యువెలర్స్ని విజిట్ చేయడానికి, అంటే మనకి ANUTEX shopping mall వారి బ్రాంచెస్ 4 ఉన్నాయండి. బట్ మనకి Gold అండ్ silver అనేది 2 బ్రాంచెస్లో మాత్రమే అవైలబుల్గా ఉంటుంది. ఒకటి వచ్చేసి A S Rao Nagar లో, ఇంకొకటి వచ్చేసి మనకి Malkajgiri లో. నెక్స్ట్ ఇంకొక కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, మనం గోల్డ్లో న్యూ అరైవల్ కలెక్షన్ చూస్తున్నాము. ఇది చూస్తున్నారు కదా నెక్ పీస్ ఎంత డిఫరెంట్గా యూనిక్గా ఉందో. ఇది వచ్చేసి మనకి నెట్ వెయిట్ 37 గ్రామ్స్లో తీసుకుంటున్నామండి. చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో బీడ్స్ ఉన్నాయి, పర్ల్స్ ఉన్నాయి, డ్రాపింగ్స్ ఉన్నాయి, స్టోన్స్ ఉన్నాయి, అన్నీ ఆల్ మిక్స్ అండి. అంటే కొంతమంది ఓన్లీ ప్లెయిన్ Gold ఉంది, స్టోన్ వర్క్ కావాలి, బీడ్స్ కావాలి అనుకుంటారు కదా, వాళ్ళకి చాలా బాగుంటుంది. 2 సైడ్స్ కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్తో మనం చైన్ ప్యాటర్న్ ఇస్తున్నాము. దాని తర్వాత నుంచి ఒక క్రీపింగ్ స్టైల్లో 3D లుక్లో పికాక్ డిజైన్ తీసుకుంటున్నాం.
దాంట్లో మొత్తం కూడా stones, ruby kundans, emerald kundans drop చేస్తున్నాం. మిడిల్ పార్ట్కి వచ్చేసరికి ఒక పెండెంట్ పర్ల్తో వస్తుంది. కింద వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ రామ్ పరివార్ని హైలైట్ చేసుకుంటున్నామండి. మంచి రామ్ పరివార్ని మనం టూ సైడ్స్ కూడా పికాక్స్తో ఒక సింహాసనం స్టైల్ లాగా తీసుకొని కింద డ్రాపింగ్లో రెడ్ బీట్స్ అంటే pink beads, green beads, white పర్ల్స్తో, రైసీ పర్ల్స్తో హైలైట్ చేసుకుంటాం. చాలా చాలా యూనిక్గా ఉందండి. అండ్ ఇవన్నీ కూడా బ్రైడల్స్ కోసం స్పెషల్గా డిజైన్ చేసినటువంటి కలెక్షన్స్, న్యూ కలెక్షన్స్ వచ్చాయి మనకి because of marriage season అండి. సో మిస్ చేసుకోవద్దు, అందరూ తప్పకుండా ఎవరైతే Gold పర్చేస్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా తప్పకుండా విజిట్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసి 55.3 గ్రామ్స్లో తీసుకుంటున్నామండి. సో ఈ డిజైన్ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక డిఫరెంట్ కాన్సెప్ట్లో తీసుకుంటున్నాం. కంప్లీట్గా నెక్ పీస్ కాదు, అలా అని చెప్పి లాంగ్ పీస్ కాదు, మిడ్ స్టైల్లో తీసుకుంటున్నాం. సో మిడ్ వేరియంట్లో మనం ఏదైనా తీసుకుంటే ఓన్లీ మిడ్ కలెక్షన్ ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. మిగతా మళ్ళీ లాంగ్ చైన్, చోకర్ ఇవన్నీ కూడా అవసరం ఉండవు. అండ్ ఈ నెక్ పీస్కి అయితే అస్సలే అవసరం లేదండి. Because చూడండి పికాక్స్ ఎంత బ్యూటిఫుల్ ఫెదర్ లుక్ ఓపెన్ చేస్తున్నట్టు, దాంట్లో మొత్తం కూడా స్టోన్స్ ఇస్తూ కింద హ్యాంగింగ్లో సౌత్ సీ పర్ల్స్ ఇస్తూ చాలా యూనిక్గా డిజైన్ చేసినటువంటి కలెక్షన్ ఇది. అండ్ మిడిల్ పార్ట్లో ఏదైతే మనం పెండెంట్ చూస్తున్నామో పెండెంట్ ఈ నెక్ పీస్కి చాలా హైలైట్ అని చెప్పొచ్చండి. దానివల్లే కంప్లీట్ నెక్ పీస్కి ఒక డిఫరెంట్ లుక్ వచ్చిందని చెప్పొచ్చు. Because heavy size of pendant అనేది ఇస్తున్నాం మనము. ఆ పెండెంట్ మొత్తం కూడా స్టోన్స్, దాంట్లో మనకి ఒక రూబీని డ్రాప్ చేసుకుంటూ తీసుకుంటున్నాం. మళ్ళీ కింద మొత్తం కూడా సౌత్ సీ పర్ల్స్, సైడ్లో ఎలిఫెంట్ డిజైన్ మొత్తం కూడా మనం మీనా మనకి నక్షి వర్క్ స్టైల్ లాగా తీసుకుంటున్నాం, స్టోన్స్తో హైలైట్ చేసుకుంటున్నాం. వెయిట్ కూడా లైట్ వెయిట్ అండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ కలెక్షన్ అండి, లైట్ వెయిట్లో ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూస్తున్నాం. ఇది వచ్చేసి మనకి 20.5 గ్రామ్స్లో తీసుకుంటున్నాం. టూ సైడ్స్ కూడా మనకి ఏదైతే Gold లుక్ ఉందో ఆ Gold లుక్లో మొత్తం కూడా లక్ష్మీ దేవతలను తీసుకొని అండ్ లీఫ్ స్టైల్ లాగా కాన్సెప్ట్లో తీసుకుంటున్నాం. ఇది వచ్చేసి మనకి ఒక 8-8 పెండెంట్ స్టైల్ లాగా వస్తుంది. అండ్ కింద పెండెంట్ వచ్చేసరికి హ్యాంగింగ్ పెండెంట్ అండి. లక్ష్మీదేవిని మనం కూర్చున్న పొజిషన్లో మొత్తం కూడా జ్యువెలరీ అంతా కూడా స్టోన్స్తో హైలైట్ చేసుకుంటూ లైట్ వెయిట్ కలెక్షన్ మిడ్ వేరియంట్లో వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఇది. అండ్ మనకి ఏంటంటే డిజైనింగ్ డీటెయిలింగ్ అంతా కూడా చాలా క్లియర్గా ఉంది. కింద హ్యాంగింగ్స్ అన్నీ కూడా పర్ల్స్తో గ్రీన్ కలర్ బీడ్స్తో తీసుకుంటున్నాం. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ జ్యువెలరీస్ అండి. ఇవన్నీ కూడా మనం స్పెషల్గా బ్రైడల్స్, I mean like ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి వాటి కోసం డిజైన్ చేసినటువంటి కలెక్షన్స్ మిస్ చేసుకోవద్దు. తప్పకుండా మీ అందరూ కూడా అను జ్యువెలర్స్కి విజిట్ చేసి బ్యూటిఫుల్ Gold కలెక్షన్ని మీ సొంతం చేసుకోండి. సో చూసారు కదండి అను జ్యువెలర్స్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్. నాకైతే నెక్లెసెస్ ప్రతి ఒక్క నెక్లెస్ నచ్చింది. సో తప్పకుండా విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి, మిస్ చేసుకోవద్దు. యూట్యూబ్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అందరూ తప్పకుండా స్టోర్స్కి విజిట్ చేయండి. మరొక ఎపిసోడ్తో ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంటే this is Dolly signing off for today. Tata, bye bye.